వైసిపి రైతు రుణమాఫీ అస్త్రం. ఆర్థిక నిపుణులు, బ్యాంకు అధికారులతో జగన్ ప్రత్యేకంగా చర్చిస్తున్నారా? నూట పది నుంచి నూట ఇరవై నియోజకవర్గాల్లో ఎన్ని చేసినా ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు కాస్తంత టఫ్గానే ఉన్నాయి. అటు కూటమిగా ఏర్పడిన టీడీపీ, జనసేన, బీజేపీలకు కూడా పూర్తి గెలుపు అవకాశాలు కనిపించడం లేదు. ఇటు వైసీపీ కూడా కరాఖండిగా గెలిచేస్తుందని చెప్పడానికి వీల్లేని పరిస్థితి. కొన్ని నియోజకవర్గాల్లో, అది కొన్ని జిల్లాలకైతే పరిస్థితి మరింత ఇబ్బందికరంగానే ఉంది వైసీపీకి. అలాగే రూరల్లో స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ ఆ ఓటు బ్యాంకును పోలింగ్ బూత్ వరకు ఎలా తెప్పించుకుంటారనేది ఓ పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే చంద్రబాబు చెప్పి చేయలేని పని అంటే ఎన్నికలలో వాగ్దానం ఇచ్చినా నిలబెట్టుకోలేని ఒక పని చేస్తే చాలట. ప్రస్తుతానికి జగన్ చేయగలిగిన అంటే ప్రయత్నిస్తే జగన్ ఖచ్చితంగా చేయగలిగిన ఒకే ఒక పని అయితే ఇప్పుడు ఎన్నికలకు ఒక అస్త్రంగా మారిందట. అదే రైతు రుణమాఫీ. ప్రధానంగా రైతు రుణమాఫీ విషయంలో జగన్మోహన్ రెడ్డి కొంతైనా రుణమాఫీ చేస్తే ఈసారి ఎన్నికల్లో గెలవడానికి కృషి చేసినట్లు లెక్క. అంటే రుణమాఫీ అంశాన్ని ఖచ్చితంగా ప్రస్తావిస్తే ఈసారి ఎన్నికల్లో గెలవడానికి ఈజీగా ఉంటుందని అంటున్నారు. వైసీపీలో కూడా ఈ మేరకు ప్రయత్నాలు మొదలయ్యాయని తెలుస్తుంది. ముఖ్యంగా రైతు రుణమాఫీ కనీసం ఒక రైతుకు ఒక లక్ష రూపాయలైనా చేస్తామని హామీ ఇస్తే, అలా రుణమాఫీ చేస్తే ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవడం ఖాయమనేది ఒక అంచనాగా ఉంది. ఒక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ పార్టీ అటు టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో చాలా కీలకమైన రాజకీయ పరిణామాలు ఎదురవుతున్నాయి. ఈ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పార్టీలు సైతం ముందుకు వెళ్తూ ఉన్నాయి. అటు టీడీపీ, వైసీపీ రెండు పార్టీలు కూడా మేమంటే మేము అన్నట్టుగా ముందుకెళ్తున్నారు. తెలంగాణ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి పరిస్థితి ఎదురైందో అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు వరుస విజయాన్ని అందుకుంది. అదేవిధంగా ఆంధ్రాలో కూడా అందుకుంటుందని పలువురు ప్రజలు కూడా తెలుపుతున్నారు. అయితే ఈసారి కాస్త టఫ్గానే ఉన్నప్పటికీ కేవలం వైసీపీ పార్టీ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీ హామీ చెప్పారంటే ఖచ్చితంగా ఈసారి అధికారంలోకి వైసీపీ పార్టీని ఆపేవారు ఎవరు లేరని, రెండు వేల పంతొమ్మిదిలో తాను చెప్పిన విధంగా నవరత్న హామీలను అమలు చేయడమే కాకుండా అన్నిటిని కూడా చాలా పకడ్బందీగా అమలు చేయడంలో సక్సెస్ అయ్యారు. కేవలం ప్రతిపక్ష పార్టీలు కావాలని వైసీపీ పార్టీని బురద జల్లే విధంగా పెట్టుకున్నారు. కానీ ఇటీవల సిద్ధం సభలలో చేసిన సభలు సైతం గ్రాండ్గా సక్సెస్ అయ్యాయి. అందుకున్న సమాచారం ప్రకారం రైతులకు కనీసం లక్ష రూపాయల మేరకు రుణమాఫీ సైతం వైసీపీ ప్రకటిస్తే పక్కాగా వైసీపీ పార్టీ చేతిలో నూట పదికి పైగా సీట్లు వస్తాయని తెలుపుతున్నారు. ఒకవేళ సీట్లు మరిన్ని కూడా పెరిగే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ విషయంపైన సీఎం జగన్ కూడా ఆర్థిక నిపుణులు, బ్యాంకు అధికారులతో కూడా చర్చిస్తున్నట్లు సమాచారం. మరి ఈ విషయంపైన అటు ఏపీ సీఎం ముందడుగు వేస్తారా వెనకడుగు వేస్తారో చూడాలి. మరి దాదాపు నూట పది నుంచి నూట ఇరవై నియోజకవర్గాల్లో రైతు రుణమాఫీ మీదే చాలా ఆశలు పెట్టుకున్నట్లు తెలుస్తుంది. గతంలో టీడీపీ ప్రభుత్వం కూడా ఈ హామీ ఇచ్చి విఫలమైంది. అందుకే ఈసారి కూడా ఇలాంటి రుణమాఫీ విషయాన్ని టీడీపీ ప్రకటించలేదు. కేవలం సూపర్ సిక్స్ హామీలను మాత్రమే ప్రకటించారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.